ఓనర్ చెప్తే మా ఓనర్ అక్కడ పెడతారు కదా. మళ్ళీ డిపోలో పెట్టుకుని
అది పోయినాక
ఫోన్ కూడా కూర్చుంటే ఎట్లా సార్? మాట్లాడి నేను లైసెన్స్ అడగడం ఇచ్చిన, హాఫ్ అన్ అవర్ ఇచ్చిన సార్.
బండి సింగిలే పట్టుకురా.
మొన్న వచ్చిందా? మంగళ మొన్న వచ్చిన మంగళవారం.
స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ అయింది ఇప్పటి నుండి. ఏ వెహికల్స్ అయితే ట్యాక్స్ కట్టరో, ఫిట్నెస్లు, ఇన్సూరెన్స్లు, లైసెన్స్, డ్రైవర్ లైసెన్స్ లేని వాటి అన్నిటికీ కేసులు రాసి సీజ్ చేయడం జరుగుతుంది. ట్యాక్స్ కట్టని వాళ్ళు వారికి వారు సొంతగా కట్టుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ పెనాల్టీతో అయిపోతుంది. మేము చెక్ రిపోర్ట్ రాస్తే టూ హండ్రెడ్ పర్సెంట్ పెనాల్టీతో కట్టాలా. ప్రతి వెహికల్ ఓవర్లోడ్ లేకుండా, లారీలు కానీ బస్సులు కానీ ఏవైనా కానీ ఓవర్లోడ్ తీసుకోకపోకుండా చర్యలు తీసుకోవడానికి మా అధికారులు ఆదేశించడం జరిగింది. మా డీటీసీ గారి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేసినాం.